Hi viewers, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య వరకు జగన్మోహన్ రెడ్డి కానీ VijayasaiReddy కానీ ఓపెనింగ్ అనటం కావచ్చు, వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్లో పెడతాం కావచ్చు, కమ్మ సామాజిక వర్గం మీద ఎక్కడ లేని విషం చిమ్మారు. చంద్రబాబు నాయుడు రూల్స్ పాటిస్తాడు, ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో వాళ్ళకే పట్టం కడతాడు. అలా ఆయన ఉన్న మూమెంట్ కూడా ముప్పై ఎనిమిది కమ్మ డిఎస్పీలు అని చెప్పి సైనిక మీద అనా హడావుడి చేశారు. అప్పుడు మహా ఉంటే నలుగురు ఐదుగురు అంతే ఆ కమ్మ సామాజిక వర్గం, మిగతా తర్వాత అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళు ముప్పై ఎనిమిది డిఎస్పీలు అంటే హడావుడి చేశారు. ఎన్నికల సమయం చాలామంది నమ్మేశారు, ఇంక ఓట్లు వేసేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు గెలిచిన తర్వాత కూడా అదే కమ్మ కులం మీద విషం చిమ్ముతూ అమరావతిలో అత్యధికంగా ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీలు, బీసీలు. అటువంటిది మీరు నమ్ముతారో లేదు, అమరావతిలో కమ్మ సామాజిక వర్గం కన్నా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే ఎక్కువ. ఈ అమరావతికి భూములు ఇచ్చిన వాళ్ళు రెడ్లు కూడా ఎక్కువ ఉన్నారు కమ్మవారి కన్నా. అయినా సరే కమరావతి కమరావతి అంటూ దాన్ని అలా చేశారు. నిన్నటిగా నిన్న ఈ శాంతి విషయంలో మీడియా వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు నిర్వహిస్తే మహాన్యూస్ వంశీ కానీ, ఏబిఎన్ వెంకటకృష్ణ గారు కానీ, టీఫే సాంబశివరావు కానీ, తర్వాత ఇంకెవరు అబ్బా వీళ్ళే మూడు నాలుగు ఛానల్స్, వీళ్ళందరూ కూడా మరలా కులం పేరుతో ఘోరాతి ఘోరంగా ఈ VijayasaiReddy మాట్లాడాడు. మరలా ఇప్పుడు ఏపీలో కమ్మవారికి మొత్తం దోచిపెడుతున్నారు అన్నట్టు, ఈ రెడ్ల మీద విషం చిమ్ముతున్నారు ఈ కమ్మోళ్ళు అందరూ అన్నట్టు ఘోరాతి ఘోరంగా మరలా VijayasaiReddy ట్వీట్ ఒకటి పెట్టాడు. వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. నేను గతంలో కూడా చెప్పున్నా, జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడు అంటూ ప్రచారం చేసి ఈయన గెలిచాక బాదాడే బాబు, చంద్రబాబు దోచుకున్నాడు దోచుకున్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గెలిచాక దోచుకున్నాడే బాబు అని చెప్పేసి అన్నా. ఎగ్జాక్ట్గా ఈ VijayasaiReddy కూడా అవతల వాళ్ళ మీద కమ్మోళ్ళు అని చెప్పేసి ముద్రేస్తూ పద్దాన్ని వాళ్ళు తప్పుగా చూపిస్తూ బూచిగా చూపిస్తూ వాళ్ళ మనని వాళ్ళు బతికేస్తూ ఉంటే సైలెంట్గా ఉన్నారు కదని చెప్పి చెలరైపోతున్నాడు, జనాన్ని పిచ్చోళ్ళు చేస్తున్నాడు మిగతా వాళ్ళు. చిన్న పాయింట్ చెప్తే నేను వీడియో చేస్తున్నా. రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే, రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్, ఏడు వచ్చేసేమో ఎస్టీ రిజర్వ్డ్. దానికి అప్పుడు ఎన్ని ఉన్నాయండి? నూట ముప్పై తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నూట ముప్పై తొమ్మిది నియోజకవర్గాల్లో ఒక రకం ఓపెన్ కేటగిరీ అంటే అనుకోవచ్చు, బీసీలకు సంబంధించి రిజర్వేషన్ పర్టికులర్గా ఇంకా ఏం లేదు కాబట్టి. ఇందులో నూట ముప్పై తొమ్మిదిలో యాభై ఒక్క మంది రెడ్లండి. జనాభా పరంగా వాళ్ళు ఉన్నది ఏడు ఎనిమిది శాతం, కానీ ఇక్కడ యాభై ఒక్క మంది రెడ్లని ఇక్కడ పోటీ చేయించారంటే ముప్పై ఏడు శాతం వాళ్ళేనండి. యాభై ఒక్క మంది రెడ్లు. ఇందులో రాయలసీమ మీరు చూస్తే ఆ రిజర్వేషన్ కేటగిరీ తీసి పక్కన పెడితే ఇంకా బీసీలకి ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారంతే, ఆ మిగతా వాళ్ళంతా రెడ్లే.
ఇంత ఘోరంగా ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు మరలా మిగతా కులాల మీద, అది కూడా ఓన్లీ కమ్మ కులం మీద విషం చిమ్ముతున్నారంటే మిగతా జనాలు పిచ్చోళ్ళు చేయటమే. ఈ వైసీపీ బానిసలుగా వైసీపీకి సంబంధించి పేటీఎం ఆర్టిస్టులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత విషం చిమ్మించాలి కమ్మ సామాజిక వర్గం మీద. నేను కమ్మ సామాజిక వర్గం కాదు, కానీ ఎందుకు ఆ కేసు సంబంధించిన ఇలా మాట్లాడుతున్నానంటే ఆ కులాన్ని వీళ్ళు బూచిగా చూపించి చంద్రబాబుని ఇక్కడ టార్గెట్ చేసి రాష్ట్ర అశాంతి నెలకొనాలని, ప్రశాంతంగా ఉన్నటువంటి మనుషులను చిచ్చు పెట్టాలని, ఓన్లీ రెడ్డి అనే వాళ్ళే మంచోళ్ళు అన్నట్టు వీళ్ళకి సంబంధించి ముఖ్యంగా మరలా రెడ్లు చాలామంది మంచోళ్ళు ఉన్నారు, నో డౌట్, టీడీపీలో ఉన్నారు చూసుకోండి. కానీ Jagan రెడ్డి అంటే రెడ్డి, రెడ్డి సామాజిక వర్గం మొత్తం రెడ్డి మన Jagan తోనే ఉండాలన్నట్టుగా వాళ్ళని అమాయకులు చేసేస్తున్నాడు, మిగతా జనాలను ఎర్రిపప్పలు చేస్తున్నాడు. మొత్తంగా సోషల్ మీడియా కొంతమంది పిచ్చోళ్ళని అమాయకులు ఏం చేస్తున్నారు, కమ్మోళ్ళంటే బూచిరా అన్నట్టు వాళ్ళ చేత వాళ్ళని నమ్మించేస్తున్నాడు. ఈ VijayasaiReddy ఇలా కనుక ఉంటే ఖచ్చితంగా చెల్లించాల్సిన విధంగా మూల్యం అయితే చెల్లించుకుంటాడు. ఈ వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ చెప్తాం కదా, ఘోరాతి ఘోరంగా అసలు ఊహించిన విధంగా రెడ్డి సామాజిక వర్గం అగ్రతాంబూలం ఇచ్చుకుంటూ ప్రతి చోట వాళ్ళని ఉంచుకుంటూ వెళ్ళినటువంటి వ్యక్తి ఇదిగో ఈ వైజీసాయిరెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు మరలా మిగతా వారి మీద విషం చిమ్ముతుండటం అంటే వాళ్ళు ఎంత ఘోరమో మీరు ఆలోచించండి.